I P L two thousand twenty five mega వేలానికి రంగం సిద్ధమైంది. అలాగే RCB రిలీజ్ చేసిన త్రీ ప్లేయర్స్ పైన టార్గెట్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్, ఆ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియో చూద్దాం. చెన్నై సూపర్ కింగ్స్ రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ వచ్చేసరికి గైక్వాడ్ అండ్ జడేజాని ఎయిటీన్ సిఆర్తో రిటైన్ చేసుకున్నారు. అలాగే పతిరానా థర్టీన్ సిఆర్, శివం దుబే ట్వెల్వ్ సిఆర్, అలాగే ధోనిని అన్క్యాప్డ్ ప్లేయర్ కింద ఫోర్ సిఆర్తో రిటైన్ అయితే చేసుకున్నారు. అలాగే చెన్నై super Kings first target player వచ్చేసరికి ఫ్యాఫ్ డూప్లెసీని టార్గెట్ చేశారు. ఎందుకంటే గతంలో చెన్నై సూపర్ కింగ్స్ కూడా ఆడాడు కాబట్టి, అలాగే ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి ఫస్ట్ ఫ్యాఫ్ డూప్లెసీని అయితే టార్గెట్ చేశారు. RCB వాళ్ళు కనుక ఆర్టీఎం కార్డు కనుక ఉపయోగపోతే పక్కాగా చెన్నై సూపర్ కింగ్స్ అయితే తీసుకుంటారని అనుకుంటున్నా. అలాగే సెకండ్ ప్లేయర్ వచ్చేసరికి మ్యాక్స్వెల్ అయితే టార్గెట్ చేశారు. మ్యాక్స్వెల్ ఎందుకంటే బ్యాటింగ్ అండ్ బౌలింగ్ లైనప్ బాగా స్ట్రాంగ్ అయిద్దని మ్యాక్స్వెల్ అయితే టార్గెట్ అయితే చేశారు. అలాగే మ్యాక్స్వెల్ని RCB వాళ్ళు కనుక ఆర్టీఎం కనుక ఉపయోగపోతే పక్కాగా చెన్నై సూపర్ కింగ్స్ అయితే తీసుకుంటారు. అలాగే will Jackson అయితే టార్గెట్ చేశారు మూడో ప్లేయర్గా. ఎందుకంటే గత సీజన్లో గుజరాత్ పైన ఏ రకమైన ఇన్నింగ్స్ ఆడాడో మనకైతే తెలుసు కాబట్టి చెన్నై సూపర్ కింగ్స్ కూడా ఎక్స్పీరియన్స్ సైడ్ అయితే వెళ్తారు. తనకున్న ఎక్స్పీరియన్స్ అయితే సరిపోద్దని నేను అనుకుంటున్నా. RCB వాళ్ళు కనుక ఆర్టీఎం కనుక will జాక్స్కి వాడిపోతే పక్కాగా చెన్నై సూపర్ కింగ్స్ అయితే will Jackson అయితే తీసుకుంటారు. నేనైతే ఆర్టీఎం RCB వాడి will Jackson return అయితే చేసుకుంటారని అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.